హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ కూడా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ వారి ముఖ్య అతి ముఖ్యమైన ప్రకటన అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన విజ్ఞప్తి అండి. ఏంటంటే రాష్ట్ర సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అసోసియేషన్ ఒక కీలకమైన విజ్ఞప్తి చేస్తోంది. అదేంటంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి లైఫ్ సర్టిఫికేట్ జీవన్ ప్రమాణ్ను తప్పనిసరిగా జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి ఎండింగ్ లోపల సమర్పించవలసి ఉంటుంది. మనందరికీ తెలిసిందే. ఆ ఆదేశాలు Directorate of Treasuries and Accounts D T A వారు జారీ చేసిన circular memo number file number two thousand eight eighteen dated on twenty December two thousand eighteen ఆధారంగా ప్రతి సంవత్సరం కూడా అనుబంధ సర్క్యులర్ రూపంలో అయితే జారీ చేయబడతాయి. గత సంవత్సరం నవంబర్ పదహైదున రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహైదున అయితే ఆర్థిక శాఖ డిటిఏ ద్వారా ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. మరి మనకు మరి ఒక రెండు రోజులు టైం అయితే ఉంది. అదేవిధంగా ఈ సం ఈ సంవత్సరానికి కూడా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు క్యాలెండర్ సంవత్సరానికి సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు కొత్త ఉత్తర్వులు త్వరలోనే జారీ అవుతాయని అయితే సమాచారము. పెన్షనర్స్ అసోసియేషన్ వారి విజ్ఞప్తి ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు మరియు సెక్రటరీ జనరల్ ప్రభుదాస్ గారు రాష్ట్రంలోని అన్ని జిల్లాల బ్రాంచులు, మండలాలు, యూనిట్లు తమ పరిధిలోని పెన్షనర్లకు ఈ సమాచారాన్ని విస్తృతంగా అందజేయాలని అయితే సూచించారు. వారు పత్రికలు, బ్యానర్లు, అలాగే పోస్టల్ మీడియా మరియు అవగాహన సమావేశాల ద్వారా ఈ సమాచారాన్ని అందరికీ చేరవేయాలని అయితే సూచించారు. మరి ఎట్లయితే లైఫ్ సర్టిఫికేట్ ఎలా సమర్పించాలి? చాలామంది పెన్షనర్స్ అడుగుతున్నట్టుగా పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ జీవన్ ప్రమాణ్ యాప్ పత్రాన్ని ఈ యొక్క క్రింది మార్గాల ద్వారా సమర్పించవచ్చండి. మొదటిది వచ్చేసి ట్రెజరీ కార్యాలయాన్ని సమీపించి, సో సమీపంలోని ట్రెజరీ కార్యాలయానికి మీరు స్వయంగా వెళ్ళి అయినా సమర్పించవచ్చు. లేదంటే రెండవ పద్ధతి అసోసియేషన్ కార్యాలయం, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ కార్యాలయం ద్వారా కూడా ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయవచ్చు.
థర్డ్ స్టెప్ ఏంటంటే మూడో విధానం ఆన్లైన్ ద్వారా కూడా సబ్మిట్ చేయొచ్చు. జీవన్ ప్రమాణ్ యాప్, ఫేస్ యాప్ ద్వారా మొబైల్ ఫోన్లోనే ఆన్లైన్లో మనం లాగిన్ అయ్యి వ్యక్తిగత వివరాలతో సబ్మిట్ చేయొచ్చు. లేదా ఇంటర్నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళైనా చేయొచ్చు. మీ సేవ లాంటి వాటి దగ్గర కూడా సులభంగా అయితే మనము లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయవచ్చు. ఇక ముఖ్య గమనిక, ఈ ప్రక్రియ జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే చేయాలి. నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో సమర్పించినట్లయితే అటువంటి లైఫ్ సర్టిఫికేట్స్ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్కి చెల్లవు అన్నమాట. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్కి అవి కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే నవంబర్ మరియు డిసెంబర్లో వర్తిస్తాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అందరూ జనవరి మరియు ఫిబ్రవరిలో మాత్రమే సబ్మిట్ చేయాలి. అందువల్ల ఎవరైనా ముందుగానే సమర్పించి ఉంటే వాటిని తిరిగి జనవరి మరియు ఫిబ్రవరి జనవరి లేదా ఫిబ్రవరి నెలలో మళ్ళీ ఒకసారి సమర్పించాల్సి ఉంటుంది. పెన్షనర్స్కి ముఖ్య సూచనలు: లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ చెల్లింపులు నిలిపివేయబడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఇయర్ పెన్షనర్ తమ లైఫ్ సర్టిఫికేట్ను సమయానికి ఆన్లైన్లో సబ్మిట్ చేయడం అత్యంత ముఖ్యము. ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఈ యొక్క ప్రక్రియను డిజిటల్ మోడ్లోనే కొనసాగించబోతోంది. రాష్ట్రంలోని ప్రతి సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ ఈ యొక్క సూచనలు గమనించి తమ జీవన్ ప్రమాణ పత్రాలను సమయానికి సమర్పించి తమ పెన్షన్ నిరాటంకంగా పొందేలాగైతే చూసుకోవాలి. సైబర్ మోసగాళ్ళ పట్ల అప్రమత్తంగా అయితే ఉండండి. ముఖ్యంగా చాలామంది పెన్షనర్స్కి మోసగాళ్ళు ఫోన్ కాల్స్ చేసి వారి వ్యక్తిగత వివరాలను సేకరించి మీ లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో సమర్పిస్తున్నాము, మేము బ్యాంకు లేదా ట్రెజరీ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నామని కాల్ చేస్తారండి. అటువంటి అని చెప్పి వారైతే మోసం చేస్తున్నారు. ప్రజెంట్ ఎక్కువ ఏ జరుగుతున్నాయి. ఫోన్ కాల్ ద్వారానే ఓటీపీ అడిగి ఆ వివరాలను వారి బ్యాంక్ ఖాతాను ఖాళీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇలాంటిది ఒకటి జరిగింది కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఫోన్ కాల్ ద్వారా అయితే లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ అవ్వదని తెలుసుకోండి. ఈ యొక్క ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా పూర్తి అవగాహన కలిగి ఉండడం ఎంతో ముఖ్యం. ఎలాంటి ఫోన్ కాల్ వచ్చినా సరే మీరు ఖచ్చితంగా ఫిర్యాదు చేయాలి. లేకపోతే ఫోన్ కట్ చేసినా సరిపోతుంది. మాకు ఇలాంటివి తెలియదు, మేము డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి తెలుసుకుంటాము అని చెప్పి ఫోన్ అయితే కట్ చేయండి. లేదా పోలీసులకైతే ఫిర్యాదు చేయండి ఒకవేళ వాళ్ళు పదే పదే ఫోన్ చేస్తూ ఉంటే. ఈ విధంగా మోసగాళ్ళు పెన్షనర్లను లక్ష్యంగా అయితే చేసుకుంటున్నారు. కొంతమంది కొన్ని విషయాలు తెలియకపోవడంతో అధికారులు ఫోన్ చేశారేమో నిజంగానే అనుకొని ఓటీపీ చెబితే ఓటీపీ చెప్పకపోతే పెన్షన్ ఆగిపోతుందేమో అనే భయంతో కూడా కొంతమంది ఫోన్లోనే ఓటీపీలు ఈ వివరాలన్నీ చెప్పేస్తున్నారు, వారి వ్యక్తిగత వివరాలు. ఇలా చాలా పొరపాటు ఇలా చేయడము. సో మన ఓటీపీని ఎవరికి షేర్ చేయకూడదు. ఈ విషయాన్ని పెన్షనర్స్ అందరూ కూడా తప్పకుండా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే లక్షల్లో నష్టపోయే ప్రమాదమే ఉంది. సో ఇటీవల ఏపీలో కూడా ఇలాంటి తరహా మోసాలు అయితే తరచుగా జరుగుతూ ఉన్నట్లుగా పోలీసులు అయితే నిర్ధారించారు. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్ కూడా లైఫ్ సర్టిఫికేట్‌ని కేవలం బ్యాంక్‌లో కానీ, లేదంటే మీ సేవా సెంటర్ ద్వారా కానీ, లేదంటే మీ మొబైల్ యాప్‌లో మీ ఇంట్లో వారు కొడుకు, మనవరాలు వంటి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళతో సహాయం తీసుకొని, లేదా మీరే నేరుగా చేసుకున్నా కూడా ఫేస్ యాప్ ద్వారా కానీ సమర్పించవచ్చు. మరి మీరు బ్యాంకు లేదా ట్రెజరీ కార్యాలయం లేదా మీ సేవా సెంటర్‌లో స్వయంగా వెళ్ళినా కూడా అక్కడ వారు చేసిస్తారనమాట. ఈ పద్ధతులు కాకుండా ఫోన్ కాల్‌లో పని అయిపోతుంది కదా అని అయితే మీరు వివరాలు చెబితే గానీ, నిజంగా అది మీ బ్యాంకు ఖాతాలోని డబ్బులన్నీ మాయమైపోయేదానికి ఒక మార్గం అన్నమాట. కాబట్టి అలా చేయకండి. ఖచ్చితంగా అందరూ కూడా ఈ అవగాహన కలిగి ఉండాలి. ఎటువంటి ఫోన్ కాల్స్‌ను, ఓటీపీలు అయితే చెప్పకూడదు. లైఫ్ సర్టిఫికేట్ కోసమే కాదు, మిగతా ఏ సమాచారాలు అడిగినా సరే, మీ పెన్షన్ అలా అవుతుంది, మీకు లోన్ కావాలా, ఇటువంటి విషయాలను కూడా కొందరు మీరు కొంచెం నిర్లక్ష్యం చేస్తే ఆ విధంగా మోసం పోయేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎదుటి వ్యక్తి ఎటువంటి ఫోన్ కాల్స్ చేసినా సరే, ఇవి మాకన్నీ ఇవన్నీ మాకు తెలుసు అని చెప్పి ఫోన్ కట్ చేయాలి. లేకపోతే భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇక అందరికీ ముఖ్యమైన గమనిక అయితే తెలియజేస్తున్నామండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా పెన్షనర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వారిని కూడా వారి యొక్క లైఫ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మనకు జనవరి ఫస్ట్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు మార్నింగ్ అట్ ట్వెల్వ్ ఏఎం నుంచి అందుబాటులో ఉంటుందన్నమాట లైఫ్ సర్టిఫికేట్ యొక్క సబ్మిట్ చేయడానికి. సో ట్వెల్వ్ ఏఎం అంటే అంత ఎర్లీ మార్నింగ్ ఎవరు సబ్మిట్ చేయరు కాబట్టి ఒక morning ten A M. So last time seven ఏఎంకే కొందరు సబ్మిట్ చేశారు. సో అలా మన చేతిలో పని కాబట్టి సెల్ ఫోన్ తీసుకొని మనమే సబ్మిట్ చేసుకోవచ్చు. లేదంటే పైన చెప్పిన విధానాల్లో ఏదో ఒక విధానం ద్వారా అయితే సబ్మిట్ చేయండి friends. Thank you for watching this video.